గురించినటువంటి కొన్ని ప్రాముఖ్యమైన సంగతులు దేవుడు మరి దైవ దైవజనుల ద్వారా వినిపించారు. గృహం అనేది చాలా పెద్ద బాధ్యత. ప్రతి ఒక్కరి జీవితంలో ఒక సొంత ఇల్లు ఉండాలనేది ఒక కల. అందుకే అధికారులు కూడా అంటారు, మీ సొంత ఇంటి కలను నిజం చేసుకోండి, సాకారం చేసుకోండి అని చెప్పి కొటేషన్స్ ఇస్తుంటారు, లోన్లు ఇస్తుంటారు, బ్యాంకు వాళ్ళు చెప్తుంటారు, ఇవి చాలా జరుగుతుంటాయి.
బ్యాంక్ వాళ్ళు.
సో ఒక ఇల్లు కట్టుకోవడానికి మనిషి ప్రయాసపడతాడు. ప్రయాసపడిన వారికి దేవుడు సహాయం చేసి ఆ సహాయాన్ని బట్టి ఈ ప్రయాసపడే వారితో కలిపి దేవుడు కట్టించిన ఇల్లులే మనందరం సంపాదించుకున్న ఇల్లులు. రైట్, ఎంతవరకు మాకు బాగా అర్థమైంది. ఇక మరొక స్టెప్ ముందుకేసి మరొక ఆత్మీయ ఇల్లు గురించి మనం మాట్లాడుకుంటే, ఎంతవరకు అయితే మరి ఇద్దరు చెప్పిన సంగతులు కూడా మరి మాకు బాగా విన్నారు. ఇంకొక మరి చివరి ముగింపు మాటలు కాబట్టి ఒక చిన్న మాటలు మీకు చెప్పి ముగిస్తాను. అపోస్తులైన పౌలు గారు మరి ఎఫెసీయులకు పత్రిక రాస్తూ కేవలం ఈ లోక సంబంధమైన ఇంటి గురించి మాత్రం కొద్దిసేపు పక్కన పెడితే అసలైన ఇల్లులు ఉన్నాయి, అసలైన గృహాలు ఉన్నాయి. ఆ గృహాలు వచ్చేసి ఇక్కడికి ఇక్కడ కేవలం ఈ కొంతకాలం జీవించే జీవితంలోకి ఉపయోగపడే గృహాలు మాత్రమే కాదు, ఈ గృహాలు ఎవరైతే ప్రభు మన కోసం స్థలము సిద్ధపరచ వెళ్ళాడో ప్రభు అయిన యేసుక్రీస్తు వారు అక్కడ స్థిరం చేసుకోవడానికి కట్టుకోవాల్సిన గృహాలు ఇక్కడే ఉన్నాయని ప్రభు ప్రభు వారు చెప్తూ ఉన్నారు పౌలు గారు. మాట చూస్తే ఎఫెసీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయము పదకొ పంతొమ్మిది వచ్చిన ప్రియులారా,
జ్ఞానమునకు మించిన
మూడు సారీ రెండు పంతొమ్మిది క్షమించాలి.
కాబట్టి మీరిక మీదట పర పరజనులను పరదేశులై ఉండక పరిశుద్ధులతో ఏకపట్టణస్థులను దేవుని ఇంటి వారమై ఉన్నాము.
కాబట్టి మీరు మీరు ఇక మీదట పరజనులను పరదేశులనై ఉండక పరిశుద్ధులతో ఏకపట్టణస్థులను దేవుని ఇంటి వారునై ఉన్నారు.
క్రీస్తు యేసే ముఖ్యమైన మూలరాయి ఉండగా అపోస్తులను ప్రవక్తలను వేసిన పునాది మీద మీరు కట్టబడి ఉన్నారు.
క్రీస్తు యేసే ముఖ్యమైన మూలరాయి అయి ఉండగా అపోస్తులు ప్రవక్తలను వేసిన పునాది మీద మీరు కట్టబడి ఉన్నారు.
ప్రతి కట్టడమును ఆయనలో చక్కగా అమర్చబడి ప్రభువునందు పరిశుద్ధమైన దేవాలయమగుటకు వృద్ధి పొందుచున్నది.
ప్రతి కట్టడమును ఆయనలో చక్కగా అమర్చబడి ప్రభువునందు పరిశుద్ధమైన దేవాలయమవుటకు వృద్ధి పొందుచున్నది.
ఆయనలో మీరు కూడా ఆత్మ మూలముగా దేవునికి నివాస స్థలమై ఉండుటకు కట్టబడి ఉన్నారు.
ఆయనలో మీరు కూడా ఆత్మ మూలముగా దేవునికి నివాస స్థలమై ఉండుటకు కట్టబడుచున్నారు. ఇప్పుడు చెప్పండి, మనం కట్టబడే ఇల్లుగా ఉన్నాం ప్రియులారా. ప్రారంభంలోనే అపోస్తులు ప్రవక్తలు ఏం చేశారట? కడతాకు ప్రారంభించారట, పునాది వేశారట. దీనికి మూలమైన ముఖ్యమైన మూలరాయి ఎవరట?
క్రీస్తు.
యేసుక్రీస్తు ప్రభు వారు. మన జీవితాలు, మన ఆత్మీయ జీవితాలు అనే ఇల్లు కోసం మాట్లాడుతున్నాడు ఇక్కడ. శరీర సంబంధమైన ఇల్లు కోసం మనం ఇప్పటివరకు విన్నాం. అందుకే నేను ఒక స్టెప్ ముందుకేసి చెప్తున్నాను. అంటే మూడు చెప్పాలి ఖచ్చితంగా, ఎందుకంటే సంఘం తెలుసుకోవాలి, ప్రతి విశ్వాసకి అర్థం కావాలి. కేవలం కేవలం శరీర సంబంధమైన ఇంటి ఇంటి దగ్గర ఆగిపోతే మనకు ఆత్మీయులు అర్థం కాదు. అసలు దేవునికి ఒక ఇల్లు కావాలంటున్నాడండి.
ఒకానొక సమయంలో సొలొమోనుతో నాకు ఎటువంటి నువ్వు విశ్రాంతి స్థలం, నా విశ్రాంతి స్థలం ఏది, నాకు ఎటువంటి మందిరం కట్టించగలవు నువ్వు, ఆకాశం నా సింహాసనము, భూమి నా పాదపీఠం, నాకంటూ ఒక ఇల్లు కట్టించాలంటే ఎటువంటి ఇల్లు కట్టిస్తున్నా ఆయన, నా మందిరం కట్టిస్తున్నా అంటున్నావు, నాకు నాకు పట్టే మందిరం ఏంటి, నేను పట్టే మందిరం ఎక్కడ ఉంది అని ప్రశ్నించిన దేవుడు తానే ఒక నివాసం కోరుకుంటున్నాడు.
భూమి నా పాదపీఠము.
ఆ నివాసాన్ని ఈరోజు మనలో చూసుకుంటున్నాడు ప్రియులారా. ఆ నివాసం ఎవరట?
మనమే.
మనమే. ఆ ఇల్లు మనమే. అంటే కొంతకాలం జీవించి ఇక్కడి నుంచి వెళ్ళిపోవడానికి మనం కట్టుకున్న తాత్కాలిక గృహం ఇది, అంతేనా?
అవునండి.
ఎటు ఎలాగాలు ఉండిపోతామా?
లేదండి.
విడిచిపెట్టి వెళ్ళిపోవాలి కదా. నెక్స్ట్ ఇంకొకరికి, మన వెనకాల తరం వాళ్ళకో, వాళ్ళ పిల్లలకో, పిల్లల పిల్లలకో విడిచిపెట్టి ఈ గృహం ఖాళీ చేసి వెళ్ళిపోవాలి మరో చోటికి. అసలు ఆ వెళ్ళిపోయేదాన్ని ఒక గృహంగా దేవుడు మార్చుకుంటున్నాడు. అసలు నేను ఉండాలి మీలో అన్నాడు. సో ఇప్పుడు ఆలోచిద్దాం. ఇప్పుడు ఇల్లు కట్టినప్పుడు చాలా దుమ్ము, ధూళి, మట్టి మొత్తం చాలా చెత్త చెత్తగా ఉంటుంది కదండి ఇల్లు కట్టినప్పుడు. కట్టిన తర్వాత బాగా అందం ఉంటుంది. ఇప్పుడు మనం ఇక్కడ వచ్చాం కాబట్టి శుభ్రం చేశారు కాబట్టి, శుభ్రం కడిగారు కాబట్టి ముగ్గులు పెట్టారు, గడపలోకి పసుపులు రాశారు, తోరణాలు కట్టి అందంగా పువ్వులు పెట్టారు, డెకరేషన్ చేశారు కాబట్టి అందంగా కనిపిస్తుంది. కాబట్టి మనకు అందంగా కనిపిస్తుంది. కట్టిన కట్టేటప్పుడు చాలా చెత్త చెత్తగా ఉంటుంది.
చాలా
ఈ చెత్త చెత్తగా ఉన్నప్పుడు మనల్ని పిలిచి ఇక్కడ ప్రార్థన పెట్టిస్తారండి.
లేదండి.
ఎందుకు? Common sense. ఎందుకంటే ఇక్కడ చెత్తగా ఉన్నప్పుడు మనం వచ్చి రావడం ఉండడానికి మనకు మనం కూడా ఇష్టపడం. అమ్మో బట్టలు మంచి చేసుకొస్తాం, కూర్చుంటే దుమ్ము మట్టి, ఈ మట్టిలో ఏం పెడతామండి ప్రార్థన, శుభ్రం చేయండి పెడదాం అంటాం, మనమే అంటాం. ఇది మనకు బాగా అర్థమైతే యేసుక్రీస్తు ప్రభు వారు లేకపోతే తండ్రి అయిన దేవుడు మన హృదయం అనే ఇంటిలోకి రావడానికి మన హృదయం ఎలా ఉండాలి చెప్పండి? పరిశుభ్రంగా ఉండాలి. ఒంటి నిండా ఇంటి లోపలంతా చెత్త పెట్టుకుని రా ప్రభు అని వాళ్ళు నివాసం ఉంచంటే ఉండడు ఆయన. కాబట్టి హెబ్రీయులకు పత్రిక రాస్తూ అసలు మనల్ని ఏమన్నాడు ఒకసారి ఒకసారి చూస్తే ఈ మాట చూసి ముగించేస్తాను, ఎందుకంటే సమయం చాలా చిన్నది. ఇటువంటి వాటిలో సమయాలు దొరకవు మాకు. ఇది ఒకటే జ్ఞాపకార్థ కోడికల్లో ఇటువంటి అసలైన విషయాలు చెప్పే సమయాలు కానీ సమయాలు దొరకవు. కాబట్టి మూడో అధ్యాయంలో పెళ్ళిళ్ళు ఒకటే, అసలు ప్రాముఖ్యమైన విషయాలు చెప్పాల్సిన విషయాలు చెప్పే సమయాలు దొరకవు. మూడో అధ్యాయము ఆరో వచనం ప్రియులారా, మూడు ఆరు.
అయితే క్రీస్తు కుమారుడై ఉండి ఆయన ఇంటి మీద నమ్మకంగా ఉన్నాడు.
అయితే క్రీస్తు కుమారుడై ఉండి ఆయన ఇంటి మీద నమ్మకంగా ఉన్నాడు.
ధైర్యమును నిరీక్షణ వలన ఉత్సాహమును తుదముట్టకు స్థిరముగా చేపట్టిన ఎడల మనమే ఆయన ఇల్లు.
ధైర్యమును గుర్తుపెట్టుకోవాలి, ధైర్యమును నిరీక్షణ వలని ఉత్సాహమును తుదమట్టుకు స్థిరముగా చేపట్టిన ఎడల, ఆ ఇక్కడ ఇల్లు బయలుపరిచాడు దేవుడు. ఎవరట ఆయన ఇల్లు?
మనమే ఆయన ఇల్లు.
మనమే.
ఆయన ఇల్లు.
ఆ ఇంక్లూడింగ్ పౌలు గారు కూడా కలుపుకుని చెప్పుకుంటాడు, మనమే ఆయన ఇల్లు. మనందరం ఎవరిల్లట?
ఆయన
ఇది ఎవరిల్లు? ఇది ఎవరిల్లు?
మన ఇల్లు
గంగరాజు గారి ఇల్లు. దేవుని ఇల్లా? ఆ
కాదండి. మన
గంగరాజు గారిది కాదు, ఏసమ్మ
దేవునిది.
మన
ఇల్లు.
ఆ పోన్లే యేసు గారి ఇల్లు, సుదర్శనరావు గారు సుదర్శనరావు గారి ఇల్లు, పోనీ ఎవరో ఒకరు మొత్తం మీద గృహం కట్టుకుని ఎవరైతే ఉన్నారో వాళ్ళ యజమానుల ఇల్లు ఇది.
గంగరాజు గారు ఎట్టుకుపోతాడు వాళ్ళని.
అవునండి.
ఇది ఇల్లు. కానీ మనమే ఉన్నాం. మనం కదిలే నివాసాలు అన్నమాట ప్రియులారా. మనం సజీవంగా ఉన్న మనం ఎవరో నివాసాలు, కదిలే ఇల్లు, మనం కదిలే ఇల్లు. ఈ సజీవ నివాసాలను దేవుడు తీసుకెళ్ళి పరలోకమందు అక్కడ మన కోసం సిద్ధపరిచిన స్థలంలో పెట్టాలనుకుంటున్నాడండి. కాబట్టి మనం ఏం చేపట్టాలంటే ధైర్యమును, నిరీక్షణ వలన ఉత్సాహమును తుదమట్టుకు మన జీవితాంతం ఏ క్షణం కూడా తప్పిపోయేది కాదు.
తుదమట్టుకు స్థిరముగా చేపట్టాలి.
స్థిరముగా చేపట్టిన యెడల.
స్థిరులుగా ఉండాలి, అస్థిరులుగా ఉండకూడదు. స్థిరం ఉండదని చాలా మంది జీవితంలో కొంతకాలం అటేస్తారు, అటు కొంతకాలం ఇటేస్తారు, ఇటేస్తారు, అటేస్తారు, మొత్తానికి ఇటు కాకుండా పోతారు. అలా ఉండమన్నాడు దేవుడు?
లేదు, స్థిరముగా స్థిరముగా చేపట్టిన యెడల.
లేదు, స్థిరముగా చేపట్టిన ఎడల. గుర్తుపెట్టుకోండి, చేపట్టిన ఎడలంటే అర్థం తెలుసా? చేపడితేనే. చేపట్టకపోతే మనం ఆయన ఇల్లు కాదు, కాదు, కాదు.
కాదు.
ఆయన స్థిరంగా ఉన్న వాళ్ళనే లక్ష్యం పెడతాడు ప్రియులారా. సో చేపట్టిన ఎడల మనమే ఆయన ఇల్లు అని మరియు పరిశుద్ధాత్మ ఇట్లు చెప్పుచున్నాడు.
ఆయన ఇట్లు చెప్పుచున్నాడు.
ఇప్పుడు ఆలోచించండి, మరి లోక సంబంధమైన నివాసం కోసం ఎంత కష్టపడిపోయి శ్రమించి అప్పులు చేసి అన్ని మెటీరియల్స్ తెప్పించి ఏది ఎలాగేయాలి, ఏది ఎక్కడ ఏ బోర్డు పెట్టించాలి, ఏ కుళాయి పెట్టించాలి, ఏ టైల్స్ చేయించాలి, ఏ సీలింగ్ చేయించాలి, ఎవరితో చేయించాలి, ఏ కరెంటు కరెంటు పని ఎవరితో చేయించాలి, ఎవరు బాగా చేస్తున్నారు. ఇప్పుడు అన్న చిన్న అడుగుతున్నాడు, పలానా గోంజీ అంటే బాగానే చేస్తాడా అని అడిగాడు. ఎందుకు అంటే మనం చేయించుకునేది కూడా ఒక అందంగా ఒక పర్ఫెక్ట్గా ఉండాలని మనం అనుకుంటాం. మనకు బాగా అర్థమైంది కదా ఇది. అంటే ఒక సాధారణ లోక సంబంధం ఇల్లు కోసం ఎంతలా ప్రయాసపడుతున్నప్పుడు ఇదిగో ఈ ఇల్లు, ఈ దేహం కాదు సుమా, లోపల ఉన్న ఆత్మని ఇల్లు, ఆ ఆత్మని ఇంటిని ఎంతో శుభ్రంగా ఉంచితే దేవుడు మనలోకి వస్తాడో ఆలోచించండి. మీరే నా ఇల్లు అంటున్న దేవుణ్ణి ఆ ఇంట్లోకి రప్పించడానికి, ఆ ఇంట్లోకి ఆహ్వానించడానికి నీకు ధైర్యం ఉందా ఈరోజు? ఆలోచించాలి. అలా ధైర్యం కలిగి పరిశుద్ధత కలిగి దేవుని మాటలు ఆయన యందు విన్నప్పుడు ఆ మాటలను బట్టి మన ఇంటి మన ఇంటిని శుభ్రం చేసుకుని పరిశుద్ధుడైన దేవుణ్ణి, పరలోక సంబంధమైన ఆ ప్రభువుని మన హృదయాలకు ఆహ్వానిస్తే ఈ ఆత్మీయ నివాసాలను ఆ నివాస స్థలంలో పెట్టి నిరంతరం యుగ యుగాలు ఆయనతో ఆనందింపజేసే నిత్య జీవితాన్ని ఇవ్వడానికి ప్రభు సిద్ధంగా ఉన్నాడు. ఇందుకోసమే మన ప్రయాస, ఇందుకోసమే, ఈ లోక సంబంధమైన వాటి కోసం కాదు మన ప్రయాస. ఇదిగో ఇవన్నీ కూడా వస్తాయి పోతుంటాయి, ఇవన్నీ మనం సంపాదించుకోవచ్చు. దేవుడు కట్టిస్తాడు, దేవుడి మీద ఆధారపడితే సమస్తాన్ని ఇస్తాడు. ఆయన మీద ఆధారపడి ఆయన నీతిని రాజ్యాన్ని మొదలు వెతికితే మనం అడగకపోయినా మన అక్కర్లని తీరుస్తున్నాడు. మనకే కాదు, అన్యజనులు కూడా అక్కర్లు తీర్చేది ఆయనే. ఆయన అన్యజనులు కూడా అక్కర్లు తీర్చేది ఆయనే, సమస్తాన్ని దయచేస్తుంది ఆయనే. సూర్యచంద్ర నక్షత్రాలను, వర్షాలను, ఋతువులను సమస్తాన్ని కురిపిస్తున్నది ఆయనే, సమస్తాన్ని ఇస్తున్నది ఆయనే. మనకు మాత్రమే కాదు అందరికి ఇస్తున్నాడు ఆయన. కానీ మనకిచ్చేది ఆయన దీనికంటే ఉన్నతమైనది ఇవ్వాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఆ ఉన్నతమైన దానికోసం మనం పోరాటం ప్రయాసపడాలి. ఆ ప్రయాస ఈరోజు ఈ వాక్యం ద్వారా మీకు అర్థం అవ్వాలని కోరుకుంటున్నాను ప్రియులారా. కాబట్టి మన ఇంటి హృదయం అనే ఇంటిని శుభ్రం చేసుకోండి. ఏమన్నా హృదయంలో ఏమన్నా కుళ్ళు, కుశబ్దం, లేకపోతే దుష్ట కార్యాలు, సాతాను సంబంధమైన చీకటి కార్యాలు ఏమైనా ఉంటే తీసివేయండి. పరిశుద్ధులైన దేవుడిని ఆహ్వానించండి. మీ ఇంట్లో నివాసం చేయకపోతే అప్పుడు అడగండి. కాబట్టి ఈ విషయాల ద్వారా మన అందరి ఇల్లు శుభ్రపరచుకోవాలని ఈ గృహం కూడిక పెట్టారు. ఈ గృహం నూతన గృహాన్ని మరి ప్రారంభించడానికి దేవుడు మరి బిడ్డల కృప చూపించి మన అందరినీ విధంగా సమావేశ సమావేశపరిచారు. ఇందు నిమిత్తం నేను సంతోషిస్తూ ఈ సందర్భంగా ఇటువంటి ఆత్మీయ విషయాల మీద పంచుకోవడానికి కూడా దేవుడు నాకు ఇచ్చిన కృపను బట్టి మరి నేను ఎంతో సంతోషిస్తూ నాకు అవకాశం ఇచ్చినటువంటి దేవాదేవునికి, సేవకులకి నా వందనాలు తెలియజేసుకుంటూ మరి సరైన సమయాన్ని ముగించాలని నమ్ముతున్నాను. అందరికీ వందనాలు ప్రియులారా.